ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇంత జరుగుతున్న అధికారులు కూడా చేయలేకపోతున్నారంటే దీని వెనక పొలిటికల్ ప్రెషర్స్ ఏమన్నా ఉంటాయా? ఎందుకంటే మెజారిటీ ట్రావెల్స్ వెనకాల పొలిటికల్ లీడర్లు ఉంటారనేది చాలా మందికి తెలిసిన విషయం. అండ్ మీరు ఈ విషయంలో ఏమన్నా మాట్లాడగలుగుతారా, ఏమన్నా స్పందించగలుగుతారా?
అంటే ప్రత్యక్షంగా పొలిటికల్గా ఎవరు ఉండరమ్మా. వెనకాల నా అనుదన్ను ఉందని వీళ్ళు అనుకుంటూనే ఉంటారు. అవకాశం అవస అవకా అవసరం వచ్చినప్పుడు వాళ్ళు మాకు మాకు సంబంధం లేదని అంటారు. సో నేను రాజకీయాల జోలికి వెళ్ళను. ఇక్కడ ప్రయాణికుడు, బస్సు యజమాని, రవాణా అధికారి వీళ్ళ ముగ్గురే అమలు చేస్తున్నారు. చట్టం అయితే సమగ్రంగా ఉంది, కానీ చట్టాన్ని సమగ్రంగా అమలు చేయాల్సిన బాధ్యత ఎగ్జిక్యూటివ్ది, వాళ్ళు చేయలే. బండి యజమాని బండిని నిబంధనల ప్రకారం తిప్పాలి, బండిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు రూల్స్ ప్రకారం తీసుకోవాలి.
తీసుకోవాలి,
ఇప్పుడు ఇవాళ ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి ఫిట్నెస్ తీసుకుంటే మిగిలిన మూడు వందల అరవై ఐదులో దాన్ని తిరగనిచ్చినట్టే కదా, ఫిట్నెస్ ఉన్నంత వరకు.
అంతే కదా.
తర్వాత మార్చుకుంటే చేయలేరు కదా.
ఎస్.
ఆ నిబద్ధత బండి యజమానిలో ఉండాలి. నేను పెట్టుకున్న డ్రైవర్ మంచివాడేనా, వాడు తాగుబోతు కాకుండా ఉన్నాడా, జాగ్రత్తతో నడుపుతాడా. అసలు బండికి స్పీడ్ బ్రేకరు, స్పీడ్ లిమిటేషను చట్టంలోనే ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారు, స్పీడ్ లిమిట్ని తీసేస్తున్నారు.
అండ్.